ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఈరోజు భజనమాల పుస్తకం ఆవిష్కరించారు. ఇది ఒక మనకి ఒక గొప్ప సుదినం. సావిత్రిబాయి టెండూల్కర్ గురించి నాకు తక్కువే తెలుసు. ఆ నాలుగు విషయాలు, ఆమె భక్తిని గురించి ఒక విషయం షేర్ చేస్తాను, ఆ తర్వాత ఆ విశ్వాసాన్ని గురించి ఒక విషయం షేర్ చేస్తాను. ఆ భక్తికి సంబంధించిందంటే ఆమె ప్రతి వాళ్ళ ఇంట్లో, సావిత్రిబాయి టెండూల్కర్ గారి ఇంట్లో తర్వాత ఒక బొక్కులు అంటే తర్వాత మనకు మనం అంటారు పొగడ పూల చెట్టు, బొక్కులు బొక్కులు బొక్కుల వృక్షం అంటారు. పొగడ పూల చెట్టు ఉండేది. ప్రతిరోజు ఆ చెట్టు ఒక సీజన్లో బాగా ఎక్కువ పూలు పూస్తుంటాయి. బాగా పొద్దున్న తెల్లవారుజామున ఎక్కువ పడుతుంటాయి పూలు. ఇప్పుడు మన నిజంగా చెప్పాలంటే విష్ణు చక్రలాగా ఉంటుంది పువ్వు. అలాంటి పొగడ పూలతో ఆమె ప్రతిరోజు బాబాకి, బాబా గారు చిన్న ఫోటో ఆమెకి ఇచ్చారు. ఆ చిన్న ఫోటోని పరమ పవిత్రంగా వాళ్ళు చూసుకుంటారు. ఆ పూట ఆ పూలన్నీ తీసుకొచ్చేసి బాబాకి పూల పాన్పులాగా ఆమె వేసేసి, ఆ తర్వాత ఆ పూలతోనే ఒక చిన్న దండలు అల్లేసి ఆ బాబాకి వేస్తూ, ఆ తర్వాత మిగిలిన పూలన్నీ కూడా ఆ ఫోటోకి ఇంకా ఇప్పుడు చెప్పారు కదా, ఓం శ్రీ సాయినాథాయన నామజపంతో ఆ పూలన్నీ బాబాకు సమర్పిస్తూ ఇట్లా ప్రతిరోజు చేస్తుండేది. ఇంకా చెప్పాలంటే ఆ రోజు ముందు, దీనికంటే ముందు ప్రతి గురువారం ప్రతి గురువారం ఏంటంటే ఆ పూలు సేకరించుకొని తర్వాత కొంత ప్రసాదం సేకరించి ఆమె షిరిడీకి తీసుకుపోయి బాబా దర్శనం చేసుకుని వచ్చేదంట ప్రతి గురువారం. కాబట్టి ఆమె భక్తి ఎంత చెప్పడానికి ప్రతి గురువారం తన ఇంట్లో పూచిన ఆ పూలు, ఆ పూలు తీసుకొని షిరిడీకి వెళ్ళి ఆ రోజుల్లో బాబాకి సమర్పించి, ఆ తర్వాత మరి ప్రసాదంతో అదే పూలు మన ఇంట్లో కూడా ప్రతిరోజు బాబాకి పూల పాన్పులాగా వేసి ఆ బాబా బాబాకి దండలు కట్టి తర్వాత ఆ చేయటం అనేది. ఆ తర్వాత ఇదే ఇలాంటి ఈ భక్తిని బాబా గారు ఆమోదించారని చెప్పడానికి ఒకసారి ఆమె షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా గారు అంటాడు, అందరి సమక్షంలోనే అంటాడు, ఈ తల్లి గత మూడు నెలలు మూడు నెలల నుంచి నేను ఇక్కడ లేను, ఆ తల్లి ఇంట్లో ఉన్నాను, కాబట్టి ఆమె నన్ను పూలతో పూలతో ముంచించి ముంచి ముంచెత్తింది, కాబట్టి ఆ వాసన ఇంకా నాకు పోలేదని చెప్పేసి బాబా గారు అంటాడు. కాబట్టి ఎంత ఆమె భక్తిని ఎంత బాబా గారు ఆమోదించిందని చెప్పడానికి మనకి ఈ సంఘటన చాలు. తర్వాత ఏంటంటే ఇంకా చెప్పాలంటే బాబా గారు ఆ సమాధి చెందిన సమాధి చెందుతాడు కదా, సమాధి చెందినప్పుడు ఏమంటాడంటే మసీదు కూలిపోయింది, వర్తకులు నన్ను ఇబ్బంది పెట్టారు, నేను ఇక్కడికి వచ్చాను, పండరపురం వచ్చాను. తర్వాత దాసగణు చెప్తాడు, నా నన్ను వచ్చి నువ్వు పొగడ పూలతో వచ్చి నన్ను ఆ కప్పు నా సమాధిని కప్పు అంటాడు. కాబట్టి పొగడ పూలు అరేంజ్మెంట్, పొగడ పూలు ఆమె ఒక్కరే చేసి, పొగడ పూలతో పూజ చేసేది ఒక్కరే. కాబట్టి చివరి చివరి సమయంలో కూడా చివరి సమయంలో బాబా గారు ఆమెను గుర్తుపెట్టుకున్నాడు, ఆమె భక్తిని గుర్తుపెట్టుకున్నాడు అంటే పొగడ పూలతో కప్పమంటే బాబా గారు ఆమె ఎంత భక్తిని యాక్సెప్ట్ చేశాడో గుర్తుపెట్టుకోండి. అదే ఆమె విశ్వాసానికి సంబంధించి అయితే ఆ తర్వాత మనకి ఆ టెండూల్కర్ ఫ్యామిలీలో మళ్ళీ రఘునాథ్ టెండూల్కర్ గారు సరిగ్గా ఆరోగ్యరీత్యా పాపం ఆయన ఉద్యోగ కళ్ళు కనిపించగా, శరీరం సహకరించగా ఆ ఉద్యోగం ఉద్యోగాన్ని సరి చేయలేని పరిస్థితిలో సెలవు తీసుకుంటాడు. ఆ తర్వాత సెలవు తీసుకుని కూడా ఆయన ఆరోగ్యం కుదుట పడదు పాపం. ఆ తర్వాత మళ్ళీ అప్లై చేస్తాడు, మళ్ళీ ఇంకా పొడిగించమని. ఆ పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఇతనికి రిటైర్మెంట్ ఏదో రిటైర్మెంట్ అని తర్వాత అప్లికేషన్ కూడా పెట్టుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఆ సమయంలో వీళ్ళు ఏదైనా వీళ్ళు ఆ ఫ్యామిలీ ఏం పడుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఆ రోజు శాలరీ వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఈరోజు నేను ఉద్యోగం చేయలేని పరిస్థితిలో నాకు రిటైర్ పెన్షన్ ఎవరేమో ఒక ఆందోళన, ఆ తర్వాత ఒక ఇచ్చినా కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇస్తారు అని ఆ రోజు యొక్క ఆ యొక్క ధర్మ ఆ కంపెనీ రూల్స్ ప్రకారం అని ఆయన వాళ్ళు మదన పడుతున్నారు ఆ ఫ్యామిలీ. అంటే ఉద్యోగం పోతే పెన్షన్ ఇవ్వరేమని. ఆ తర్వాత అదేవిధంగా ఒకళ్ళు ఇచ్చినా కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇస్తారు, సెవెంటీ రూపీస్ మన కుటుంబం ఎలా గడవాలి అని ఒక వాళ్ళు పాపం వేదనతో ఉన్నారు. అలాంటి సమయంలో బాబా గారు ఒకరోజు ఆ ఆ సావిత్రిబాయి టెండూల్కర్కి స్వప్నంలో కనిపించి, అమ్మా నీకు వంద రూపాయలు ఇస్తే మంచిదా అన్నాడు. వంద రూపాయలు ఇస్తే సరిపోతుందా అన్నాడు. లేకపోతే నీకేమన్నా ఇంకా కోరిక ఉందా చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, బాబా మీ మిమ్మల్ని నమ్ముకున్నాం మేము, కాబట్టి మీ ఇష్టం బాబా అంటది. అదంతా మీ ఇష్టం బాబా, మీ కాబట్టి మిమ్మల్ని నమ్ముకున్నాం అని చెప్పి చెప్తారు. కాబట్టి ఆ విశ్వాసం ఏంటంటే వంద రూపాయలు నీకు సరిపోతుందా అంటే ఇప్పుడు బాబా గారు ఆమె మీ మీద విశ్వాసం నిలుపుకున్న బాబా, మాకు అంతకంటే వద్దు, తర్వాత మీ ఇష్టానుసారంగా ఎంత ఇస్తే అంత అన్నట్టుగా అక్కడ విశ్వాసానికి సంబంధించి కూడా చెప్పింది. కాబట్టి ఆమె కోరు కోరుకోలే, అక్కడ వరకు కోరుకోలే. కాబట్టి విశ్వాసంతో ఆమె ఎంత ఎంత విశ్వాసం. ఇంకా ఒకసారి ఏంటంటే ఆ చిన్న బాబు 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 ఉంటాడు కదా, ఆ బాబును షిరిడి తీసుకుపోతుంటుంది ఆ తల్లి. చిన్న వయసులో తీసుకు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలప్పుడే ఇప్పుడు ఇలా గ్రాండ్ మదర్ తీసుకుపోయినట్టుగానే అక్కడ బాబుని కూడా షిరిడికి తీసుకుపోతుండేది. బాబా దగ్గర వదిలేసేసేది, వదిలేసి ఆమె చూసుకుంటుండేది. ఆ అబ్బాయి బాబా భిక్షకి వెళ్తాడు కదా, ఆ భిక్షకి వెళ్ళేటప్పుడు బాబాతో కలిసి వెళ్ళేవాడు ప్రతిరోజు. బాబాకి వెళ్ళి ఆ భిక్ష ఇచ్చే లోపల ఆయన ఆ అబ్బాయి కూడా ఆ భిక్ష తీసుకున్నాడు, ముందే తీసుకున్నాడు. అట్లా ఆ భిక్ష తీసుకొచ్చిన తర్వాత బాబా గారు మొదటి ప్రసాదం ఆ అబ్బాయికి ఇచ్చేవాడు. ఆ రోజు బాబా బాబా భిక్ష చేసినప్పుడు కూడా మొదటి ప్రసాదం ఆ బాబాకి ఇచ్చాడు. బాబా సమక్షంలో ఉండేవాడు ఎక్కువ. ఇంకా చెప్పాలి, ఒకసారి బాబా దగ్గర ఆ అబ్బాయికి తుని దగ్గర ఒకరోజు బాబా దగ్గర వదిలేసిపోతుంది కదా తల్లి, బాబా దగ్గర వదిలేసిపోతుంది కదా తల్లి. కాబట్టి ఒకసారి ఆ అబ్బాయి జ్వరంతో బాగా మూలుగుతున్నాడు మూలుగుతున్నాడు తుని దగ్గర ఒక చోట కూర్చుని ఒక చోట పడింది. అప్పుడు ఈ తల్లి చూస్తుంది వచ్చి, బాబా ఏంటి బాబా మా అబ్బాయి ఇలా జ్వరంతో బాధపడుతున్నాడు కదా, ఇబ్బంది పడుతున్నాడంటే, ఏం కాదమ్మా భయపడద్దు, నువ్వు ఆందోళన పడద్దు, కొంచెం విభూది ఆ అబ్బాయికి తాగించు, ఆ అబ్బాయికి బాగవుతుందని చెప్తాడు. వెంటనే ఆమె కొంచెం విభూది తాగి అబ్బాయికి ఇస్తుంది. వెంటనే ఒక ఒక పది నిమిషాలకి పదిహేను నిమిషాలకి ఆ అబ్బాయి కోలుకొని మామూలుగా ఉంటాడు. అంటే అక్కడ కూడా విశ్వాసం, అంత జ్వరంతో అబ్బాయి మూలుగుతూ ఒక మూట ఒక మూల పడి ఉన్నప్పుడు కూడా కాబట్టి బాబా మీద విశ్వాసంతో ఆ విభూది ఇచ్చి అలా సైలెంట్ పోతుంది. కాబట్టి ఎంత విశ్వాసం అని చెప్పడానికి మనకు అవి ఆ రెండు సంఘటనలు చాలు. తర్వాత ఆ భక్తికి సంబంధించిన రెండు చాలు. కాబట్టి ఇంకా ఆ ఫోటోని వాళ్ళకి ఇచ్చిన ఫోటోలు కూడా, ఆ రోజు ఆ తల్లికి ఇచ్చిన ఫోటో ఉంది కదా, ఆ ఫోటోని కూడా వాళ్ళు ఈ రోజు వరకు ఇంకోటి టచ్ వాళ్ళు టచ్ చేయరు, తర్వాత ఇంకోటి టచ్ చేయరు. ఎందుకంటే బాబా స్పర్శ, బాబా స్పర్శ అయితే బాబా చేతి స్పర్శ ఇచ్చిన ఫోటో కాబట్టి ఈ రోజు వరకు ఇంకోరిని టచ్ చేయకుండా, వాళ్ళు టచ్ చేయకుండా అంత పవిత్రంగా బాబా స్పర్శ పోద్ది మనకి. బాబా బాబా చేతి కూడా ఆ స్పర్శ ఎక్కడ పోతుంది అని చెప్పేసి ఎవరిని వాళ్ళు టచ్ చేయరు, ఎవరిని టచ్ చేయరు. కాబట్టి ఎంత నిబద్ధత. ఇంకా చెప్పాలంటే ఆమె ఒక అభంగంలో కోరుకుంటుంది, మూడు కోరికలు కోరుతుంది. ఒకటి ఏంటంటే, బాబా ఎవరి యందు నాకు ఎలాంటి ద్వేషం ఉండకుండా చూడు బాబా. ఆ తర్వాత ఇంకో చెప్పండి. కాబట్టి ఆ తర్వాత ఇంకో ఏం చెప్పుదంటే, తర్వాత ఎల్లప్పుడూ నేను సత్యాన్ని మాట్లాడేటట్టు చూడు బాబా, సత్యాన్ని మాట్లాడమని ఉంటుంది. తర్వాత ఎవరైనా ద్వేషం లేకుండా, తర్వాత సర్వభూత. కాబట్టి నేను కూడా ఒక్కసారి మీ దర్శనం చేసుకొని, ఒక్కసారి మీ దర్శనం చేసుకొని ఆ తర్వాత సర్వభూతాల్లో మీరు ఎలా ఉన్నారో అట్లా నన్ను లీనమయ్యేటట్టు చూడు బాబా అంటది. ఈ మూడు కోరికలు కోరుకుంటుంది. కాబట్టి ఆ కోరుకున్న కోరికలు కూడా ఉన్నతంగా ఉత్తమంగా ఉన్నాయి. ఏది కోరుకోవాలి, ఎంత సంస్కారవంతురాలో, ఎంత నీతి నిజాయితో, ఎంత గొప్ప భక్తురాలు మనకి ఈ నాలుగు విషయాలు తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం అలాంటి ఒక మహాభక్తురాలు మనం వాళ్ళ వారసులు ఇక్కడ ఈరోజు చూడటం అనేది చాలా అదృష్టం. ఆ ఈరోజు ఆమె రాసిన ఆ భక్తితో ప్రేమతో కూడిన ఆ భజనమాల కూడా ఆవిష్కరించుకొని ఆ సందర్భంగా మనంతా కూడా ఈరోజు ఇక్కడ రావటం, ఇదంతా ఆనందించడం మన యొక్క అదృష్టంగా భావించి ఓం సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి శుభం భవతు.
పద్మనాభరెడ్డి గారు పద్మనాభరెడ్డి గారు చాలా అత్యద్భుతంగా చక్కటి విషయాలు ఆ ఫోటో గురించి, బాబా స్పర్శించిన ఫోటో గురించి, ఇప్పటి వరకు ఎవరి తాకకుండా ఉండటం గురించి చక్కగా చెప్పారు. మరి రెండో వక్త పొన్నూరు నుంచి వచ్చారు, శ్రీమతి కొమ్మినేని పద్మావతి గారు. సాయినాథ భజనమాల గురించి చక్కగా మాట్లాడతారు.